Shamanthakas Infras వారి Shamanthakas Aurum premium 2, 3 and 4 BHK luxurious apartments near Pragathi Nagar Kaman, Bachupally, Hyderabad.
Hi, hello, welcome to RTV Health. నేను మీ దీప్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ డయాబెటాలజిస్ట్ డాక్టర్ సీతారాం గారు. Hello doctor, how are you doing today?
Good.
Doctor, జనరల్గా ఈ రైనీ సీజన్లో ఈ డయాబెటిక్ ఫుట్ అనేవాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు?
వర్షాకాలంలో డయాబెటిక్ పేషెంట్స్ జనరల్గా జాగ్రత్తగా తీసుకోవాలి. అంటే సమ్మర్లో తీసుకోవాల్సినంత జాగ్రత్త అక్కర్లేదు.
ఓకే.
సమ్మర్లో ఎందుకంటే హాట్ సన్కి ఎక్స్పోజ్ అవ్వడం, వాళ్ళకి హీట్ స్ట్రోక్ తొందరగా రావడం అలాంటివి కామన్గా ఉంటాయి. బట్ వానాకాలంలో మెయిన్ వాటర్తో problem. So water, diabetic foot అది చెప్పాను ఇందాక నేను అన్నట్టు ఏమిటంటే, షుగర్ పేషెంట్స్కి షుగర్ లెవెల్స్ మోర్ దాన్ 200, 300 ఉంటే వాళ్ళు ఇమీడియట్గా కంట్రోల్ చేసుకోవాలి ఒకటి.
Okay.
రెండోది ఏంటంటే తడి తగలకూడదు. ఒకవేళ స్నానం చేసినా, ఏ విధమైన స్విమ్మింగ్కి వెళ్ళినా, దేనికి వెళ్ళినా ఇమీడియట్గా డ్రై అప్ చేయాలి.
ఓకే. ఓకే.
ఎస్పెషల్లీ మధ్యలో, ఫింగర్స్ మధ్యలో. కామన్గా మనకి ఇన్ఫెక్షన్స్ ఎక్కడొస్తాయంటే ఫింగర్స్ మధ్యలో వస్తుంది, లేదా కింద ఫ్లాట్ మన ఫుట్ అడుగు ప్రదేశంలో రావచ్చు. ఈ పాదాన్ని మనం శుభ్రంగా ఉంచుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
సమ్మర్లో కంటే ఈ రైనీ సీజన్లో ఎక్కువగా అంటే footwear water proof.
Rainy okay.
మామూలుగా మనం జనరల్గా ప్రిఫర్ చేసేది సమ్మర్లో డిఫరెంట్ ఫుట్వేర్, కానీ రైనీ సీజన్లో వాటర్ ప్రూఫ్ ఫుట్వేర్ అంటే Plastic, polythene, ఇవి ఇప్పుడు కొత్త వస్తున్నాయి కదా, అది వాడుతూ socks, cotton socks, absorbable socks వేసుకోవాలి.
Okay. Okay. Okay.
Absorbable socks, stockings వేసుకోవడం వల్ల ఇమీడియట్గా తడి ఏమైనా తగిలినా అది అబ్జార్బ్ చేసుకుంటుంది.
Okay.
And ఇంకోటి ఏంటంటే ఎక్స్పోజ్ అయిన ఇమీడియట్గా ఇంటికి రాగానే వెంటనే, లేకపోతే మనం వర్కింగ్ ప్లేస్కి వెళ్ళినప్పుడు కూడా కాళ్ళ వేళ్ళ మధ్యన కొంచెం డ్రై కాటన్తో కానీ లేకపోతే క్లాత్తో కానీ జస్ట్ క్లీన్ it.
Okay.
Possibility ఉంటే ఇంట్లో ఉంటే powder, fungal, anti fungal powder వేసుకోవడం. But every day make it a habit. Fingers మధ్యలో ఈ పౌడర్ వేయడం అనేది చాలా important.
Okay.
How much sugar, that is different matter, but the precaution is put some dry powder, dusting powder. It is a fungal, anti fungal candid powder కానీ అబ్జార్బ్ కానీ ఈ పౌడర్ వేయడం వల్ల ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి.
Okay.
ఇంకోటి తడి లేనప్పుడు ఫంగల్ ఇన్ఫెక్షన్స్ తక్కువ ఉంటాయి.
Okay.
అంటే అలాగే బ్యాక్టీరియా కూడా, bacteria also will grown in grooves. అంటే ఈ గ్రూవ్ వచ్చాక, ఫంగల్ ఇన్ఫెక్షన్ ఇచ్చిన గ్రూవ్లో ఈ బ్యాక్టీరియా గ్రోత్ అవుతుంది.
ఓకే. Okay.
So sometimes mixed infections ఉంటాయి. మరీ నెగ్లెక్టెడ్ పీపుల్, ఓల్డ్ పీపుల్, వాళ్ళంతా వాళ్ళు కేర్ తీసుకోలేరు.
అవును.
అలాంటి వాళ్ళకి మాత్రం మనం రెండు కూడా, మనం యాంటీబయాటిక్ వాడుకుంటూ ఈ యాంటీ ఫంగల్ కూడా వాడాలి.
ఓకే.
దాంట్లో మీకు డ్రైగా ఉంచుకోవడం, పాదం శుభ్రంగా ఉంచుకోవడం, వేళ్ళ మధ్యన శుభ్రంగా ఉంచుకోవడం, అండ్ షుగర్ లెవెల్స్ తగ్గించుకోవడం, నార్మల్గా చూసుకోవడం.
ఓకే.
సో దానికి పీరియాడికల్గా 2 రోజులకు ఒకసారి టెస్ట్ చేసుకోవడం. ఆ పెద్దవాళ్ళలో అయితే who are care takers వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడం.
ఓకే.
వాళ్ళు ఇప్పుడు అందరూ కేర్ టేకర్స్ సరిగ్గా వాళ్ళకి తెలియకపోవచ్చు.
ఓకే.
సో ఇంట్లో ఉండేవాళ్ళు they should guide them.
Okay.
నువ్వు అమ్మ, నువ్వు రోజు క్లీన్గా ఉంచు, మధ్యలో పౌడర్ వేయి అని చెప్తే వాళ్ళు ఒక రోజు మనం ట్రైన్ చేస్తే ఆటోమేటిక్గా చేస్తారు.
ఓకే.
ఇవన్నీ కూడా basic minor points, but we may neglect.
Okay.
అలాగే ఇన్ఫెక్షన్స్ రాకుండా తర్వాత వర్షంలో తడవకూడదు. అంత చిన్నపిల్లలే తడుస్తారు కానీ పెద్దవాళ్ళు కానీ type 1 cases you should be more careful because they are children.
పెద్ద. Okay.
And వాళ్ళు తడవకుండా న్యూమోనియా అలాంటివి రాకుండా చూసుకోవాలి. అలాగే diabetic foot is very important. ఏమిటంటే మెయిన్ వాటర్ బోర్న్ ఇన్ఫెక్షన్స్, లేకపోతే మన larval forms, candid forms, fungal infections, these are more common than bacteria.
okay. Okay. Okay.
ఇంకా షుగర్ లెవెల్స్ మీకు అడల్ట్స్లో మనకి జనరల్గా ఆల్వేస్ ఫాస్టింగ్ అనేది 100 110 మధ్య లోపల ఉండి 140 లోపల ఉంటే ఒకవేళ ఎక్స్పోజ్ అయినా కూడా పర్వాలేదు. But always bear in mind you have to and wear the umbrella wherever you go and footwear, suitable footwear according to the season.
Thank you doctor, thank you so much.
Thank you, thank you very much.
So చూసారు కదండి, ఇది ఇవాల్టి మన ఇంటర్వ్యూ. తిరిగి మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ RTV.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. latest అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.